Top grafting. This is ఇది మొత్తం మనకి top grafted top graft grafted plants అన్నమాట. సో మొక్క మీదనే దీన్ని గ్రాఫ్టింగ్ చేస్తారు. సో ఎలా చేస్తారో ఒకసారి చూపెడతాను. This is the coco peat coco peat bags for export quality for top grafting.
Ajay, ओ अजय, पानी आएगा।
ఇది సేమ్ మేల్ రూట్ రూట్ స్టాక్, ఇది వచ్చేమో ఫీమేల్ అన్నమాట. ఇది ఫీమేల్, రెండింటిని గ్యాప్ సేమ్. సో ఇక్కడ ప్రిపేర్ చేసిన చూసారుగా, ఫీమేల్ గ్రాఫ్ట్ టాప్ గ్రాఫ్టింగ్ చేయడం కోసం కొమ్మల్ని ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ప్లీజ్. ఇది వచ్చేసి మేల్ రూట్ స్టాక్ ప్రిపరేషన్ అన్నమాట. మేల్ రూట్ స్టాక్ని ఇలా ప్రిపేర్ చేసుకుంటారు.
है अब इतना ही चाहिए, ज़्यादा नहीं चाहिए, उसको बनाएंगे।
ఇది మేల్ రూట్ స్టాక్.
ఇది సోలార్ వెరైటీ అనమాట. ఇది female plant female grafted branches అనమాట. సో ఇప్పుడు మనం దీన్ని ఫీమేల్ గ్రాఫ్టింగ్ చేయడం కోసం, మేల్కి గ్రాఫ్టింగ్ చేయడం కోసం ఫీమేల్ని రెడీ చేస్తాం అనమాట. చూడండి,
खत्म करो फटाफट मनोज।
ఇది కూడా ఫీమేల్ రూట్ స్టాక్ అనమాట. చలో
बाबा को भी मेडिकल में देखा है ना, जाते ये कोक लिया है, बोतल लिया है, शाम को।
डाल दिए। डाल दिए हैं।
మొక్క రెడీ అయిపోయింది. దీన్ని మనం గ్రీన్ హౌస్లో ఫార్మింగ్ కోసం వాడుతాం అనమాట. ఇదేమో రెండింటిని జాయిన్ చేయడం కోసం క్యాప్ అనమాట. అంటే మనం ప్లాస్టిక్ షీట్ వాడతాం కదా, ప్లాస్టిక్ షీట్ జాగాలో ఈ రబ్బరు దీన్ని రెండు జాయిన్ చేయడం కోసం దీన్ని మనం వాడతాం అనమాట, క్యాప్ లాగా. ఇది వచ్చేసేమో మేల్ రూట్ స్టాక్, ఇది ఇది వచ్చేసేమో ఫీమేల్ రూట్ స్టాక్, ఇది ఫీమేల్ రూట్ స్టాక్. ఈ రెండింటిని ఇలా స్లాష్ కట్ చేసి మేల్ని ఫీమేల్ని అయిపోయింది. టాప్ గ్రాఫ్టింగ్ చూడండి ఎంత ప్రొఫెషనల్గా ఎంత ఫాస్ట్గా ఇతను చేస్తున్నాడు.
सिर्फ कंट्रोल में रखते हैं टेम्परेचर थोड़ा बहुत।
So all the plants you are keeping inside the this is stock house or what you call?
हाँ, Propagation house.
మొత్తం ప్రాపగేషన్ హౌస్. దీంట్లో ఇది మనము ఇక్కడ తెచ్చి చేసి అది పెట్టి ఇక్కడ పెడితేనే మనకి మొక్క వచ్చుద్ది అనమాట. Forty five fifty degree temperature మే టెంపరేచర్లో ఈ మనం చూసిన మొక్కలు ఇప్పుడు పెట్టారన్నమాట. ఏదైతే మనకి టాప్ గ్రాఫ్టెడ్ చేశారో, టాప్ గ్రాఫ్టింగ్ చేశారో అది ఇక్కడ అట్లా పెట్టడం వల్లనే
भाई इतना गरम कापले जाम है सबको।
या आइए।
आइए आइए, it's too much hot.
it's very hot.
कटिंग टाकेले काही बरं ना
ఇక్కడ ఫిల్మ్ అనేది చాలా మందంగా ఉంటుంది అనమాట. అంటే దీన్ని వాడే ఫిల్మ్ చాలా మందంగా ఉంటుంది. బిలీవ్ మీ, లోపల forty five to fifty degree టెంపరేచర్ని maintain చేస్తున్నాం లోపల. సో అందువల్ల ఏంటంటే అసలుకి ఒక టూ మినిట్స్ కూడా నువ్వు నిలబడలేవు అక్కడ, అంత చాలా హీట్ అనమాట, ఓవర్ హీట్. సో ఇదనమాట. ఈ ఫిల్మ్ అనేది చాలా థిక్నెస్ ఉంది దీనికి. ఇది పీచ్ కలర్ అనమాట.
पॉलीहाउस में थोड़ा फास्ट ग्रो होता है, ऐसा नहीं थोड़ा कम।
ఎస్,
और ये।
ఏ ఇది టాప్ సీక్రెట్ అనమాట. ఇది already ready for the export. This is called top grafting, rose top grafting. So
त्यांना लावताना पण मी बघितलं सांगितलं म्हणजे निम्मा रोज एकत्र आला तरी बेड त्यांना कंटिन्यू नाही लावायला लावायचं.
it's entirely different practice.
आपण पीच संपली की समजा पीच सूट आलं, टॉप आलं, त्यांनी समजा पीच लावला, लगेच पीच ना तो त्याच्या भागात लावला.
टॉप आला तर तो थोडस
लग्न लग्न तो किती चाललंय.
मग त्यावेळी मग समजा तीन व्हरायटी आल्या, स्वीट, स्वीट आणि टॉप.
सो ये अभी ये ऑलरेडी
मग ते
हाँ, ये अभी बाहर निकाला है अंदर से. हाँ, ये निकल रहा है अभी.
ऑलरेडी रेडी है. इसका प्रोसेस
प्रोसेस उधर है, जो करते हैं, ग्राफ्टिंग चल रहा है.
this is very healthy है.
हम्म.
मना अपना से ये अच्छा लग रहा है.
हाँ, ये थोड़ा फास्ट है.
This is this looking nice.
ये पॉली House में है ना, उससे थोड़ा प्लांट रेडी जल्दी होता है.
This plants are looking very healthy.
Fifty days में रेडी हो जाता है.
Variety ఇది ఇప్పుడు ఇది బేబీ పింక్, ఇది రెడీ అయిపోయింది.
बेबी पिंक.
ఇది ready for the export of or export చేయొచ్చు, లేకపోతే దీన్ని we can use for the open.